Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, పట్టు శారీస్ క్లియరెన్స్ సేల్ పెట్టేశాను. చూడండి ఎంత బాగున్నాయి అసలు, సూపర్గా ఉన్నాయి. క్లియరెన్స్ సేలు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 3 గ్రామ్ పట్టు శారీస్ ఇవి, సూరత్ నుంచి తెప్పించినవి. 3 గ్రామ్ పట్టు శారీస్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ శారీస్ మనం షాపుల్లో 3000 నుంచి 5000 దాకా ఉంటుంది రేటు. ఇవే శారీస్ మనం 1500కి సేల్ చేస్తున్నాం, క్లియరెన్స్ సేలు. ప్యూర్ పట్టు శారీస్, 3 గ్రామ్ పట్టు చీరలు. చూసారా ఎంత బాగున్నాయో? 3 గ్రామ్ పట్టు చీరలు, గోల్డ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది, గ్రాండ్ లుక్ వస్తుంది అసలు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. శాంపిల్ కొన్నే చూపిస్తున్నాను, ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా డబుల్ త్రిబుల్ శారీస్ ఉన్నాయి ఒక్కొక్క డిజైన్కి. సో చూసారా, గోల్డ్ పింక్ కాంబినేషన్లో సిల్వర్ కలరు పికాక్స్ ఇవన్నీ వచ్చాయి. వీవింగ్ ఇదంతా మీనా వర్క్ లాగా వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, గోల్డ్ కలరు మీద రెడ్ కలరు కాంబినేషన్ అద్దరిపోయింది, షైనింగ్ సూపర్గా వస్తుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అన్నీ 2 2 శారీస్ ఉన్నాయి, 2 2 కలర్స్ ఉన్నాయి. వీటిల్లో డిజైన్ ఒకటే కానీ కలర్స్ కూడా మారుతుంటాయి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. సో ఈ మధ్య కొంచెం వీడియోస్ సరిగా చేయలేదు ఫ్రెండ్స్, సారీ, కుదరలేదు హెల్త్ పరంగా. సో ఫ్రెండ్స్ చూసారా అసలు ఎంత బాగున్నాయో పట్టు శారీస్. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్లో ప్యారెట్స్ వచ్చాయి, సిల్వర్ వీవింగ్ వచ్చింది, సూపర్గా ఉంది. Pink colour border, big border వచ్చింది, బిగ్ బార్డర్ మీద కూడా పికాక్స్ వచ్చాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఈ మ్యారేజెస్కి వాటికైతే సూపర్గా ఉంటాయి, గ్రాండ్గా ఉంటాయి. వచ్చాయి అన్నీ శ్రావణ మాసము ఇవన్నీ వస్తున్నాయి కదా, శ్రావణ శుక్రవారాలు అన్నీ వస్తున్నాయి కాబట్టి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఇంకా ఇప్పటి నుంచి. సో ఎవరికన్నా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends, bye.